కన్న తల్లిదండ్రుల సంరక్షణ, పోషణ బాధ్యత వారి బిడ్డల్దేనని దేశ సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఆ బాధ్యతను విస్మరించిన వారసులకు ఆస్తిని పొందే హక్కు లేదని తేల్చి చెప్పింది. తల్లిదండ్రుల ఆస్తిని తీసుకుని వారి బాగోగులు చూడకుండా వదిలేసిన ఓ వ్యక్తి కేసుపై తీర్పునిస్తూ Supreme Court సంచలన వ్యాఖ్యలు చేసింది. వృద్ధాప్యంలో ఉన్న అమ్మా నాన్నల బాగోగులన్నీ చూసుకుంటానని హామీ ఇచ్చి వారి నుంచి ఆస్తి పొందిన ఓ కుమారుడు మాట తప్పాడు. దీంతో అతని తల్లి Supreme Court ను ఆశ్రయించింది. ఈ కేసుపై విచారణ జరిపిన సుప్రీం ధర్మాసనం ఆ కుమారుడికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి ఆ ఆస్తిపై వృద్ధుల హక్కును పునరుద్ధరించింది. బిడ్డల నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రులకు రెండు వేల ఏడులో ప్రభుత్వం తీసుకొచ్చిన తల్లిదండ్రుల వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం అండగా నిలుస్తుందని ధర్మాసనం గుర్తు చేసింది. ఈ చట్టం ప్రకారం ఏర్పాటైన ట్రైబ్యునల్లో కన్నవారిని పట్టించుకోని బిడ్డల విషయంలో సత్వర విచారణ జరుపుతాయని తెలిపింది. ఇలాంటి వివాదాల్లో తల్లిదండ్రులు తమ పిల్లలకు బదిలీ చేసిన ఆస్తి హక్కులను తిరిగి తమకే దక్కేలా చేయాలంటూ న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చని స్పష్టం చేసింది. ఈ విషయంలో ట్రైబ్యునళ్లు కూడా ఇలాంటి ఆదేశాలు ఇవ్వవచ్చని Supreme Court ధర్మాసనం వెల్లడించింది. తద్వారా వయోధికులకు ఆర్థికపరమైన భరోసా కూడా లభిస్తుందని ధర్మాసనం పేర్కొంది. అయితే మధ్యప్రదేశ్కు చెందిన ఓ మహిళ తన కుమారుడికి కొంత ఆస్తిని గిఫ్ట్ డీడ్ రూపంలో రాసిచ్చింది. కానీ అతడు తల్లిదండ్రులను పట్టించుకోకపోవడమే కాకుండా మిగిలిన ఆస్తిని కూడా ఇచ్చేయాలని వారిపై దాడి చేశాడు. దీంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించిన బాధితురాలు ఆ గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి ఆస్తిపై తమ హక్కును పునరుద్ధరించాలని కోరింది. దీనిపై విచారణ జరిపిన సబ్ డివిజనల్ మ్యాజిస్ట్రేట్ గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి వారికి ఆస్తి హక్కును పునరుద్ధరించారు. హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం కూడా ఈ తీర్పును సమర్థించింది. అయితే హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం మాత్రం ఆ తీర్పును కొట్టివేసి కుమారుడికే ఆస్తి దక్కుతుందని పేర్కొంది. ఈ క్రమంలోనే బాధిత మహిళ Supreme Court ను ఆశ్రయించగా వృద్ధ దంపతుల హక్కులను పునరుద్ధరించింది. కుమారుడికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేస్తూ ఫిబ్రవరి నెలాఖరులోగా కన్న తల్లిదండ్రులకు తిరిగి ఆస్తిని అప్పగించాలని కుమారుడికి ఆదేశాలు జారీ చేసింది.